ఎగువ ప్రాంతాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా పెరుగుతోంది. గంట గంటకు వరద ఉధృతి మరింత పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం ప్రాజెక్టు పది గేట్లను పదిహేను అడుగుల వరకు ఎత్తి మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు వదులుతున్నారు. దీంతో వరద నాగార్జున సాగర్ వైపు వెళ్తోంది. జూరాల, సుంకేశుల జలాశయాల నుంచి డ్యాంకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. శ్రీశైలం జలాశయానికి ప్రస్తుతం మూడు లక్షల తొంభై ఐదు వేల నూట అరవై రెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా అవుట్ఫ్లో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల రెండు క్యూసెక్కులుగా నమోదైంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది వందల ఏడు టీఎంసీలు. ప్రస్తుతం జలాశయంలో రెండు వందల పన్నెండు పాయింట్ నాలుగు మూడు ఎనిమిది ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉంది. కుడి ఎడమగట్టులోని జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో కరెంటు ఉత్పత్తి కొనసాగుతోంది. మరోవైపు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో శ్రీశైలం పరిసరాలన్నీ పర్యాటకులతో కిక్కిరిసిపోతున్నాయి. డ్యాం అందాలను చూసేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. దీంతో ఘాట్ రోడ్లన్నీ వాహనాలతో నిండిపోయాయి.